ఓం శ్రీ మాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఈ వీడియోలో మన మాఘమాసంలో shyamala navaratrulu ఏ విధంగా జరుపుకోవాలి, వాటి యొక్క ప్రాముఖ్యతను గురించి అయితే కనుక నేను ఈరోజు ఈ వీడియోలో మీకైతే వివరిద్దాం అనుకుంటున్నాను. ఈ సంవత్సరం అనగా ఇరవై ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెల ముప్పయో తేదీ నుండి ఫిబ్రవరి ఏడు వరకు అయితే కనుక ఈ శ్యామల నవరాత్రులను అయితే కనుక మనం జరుపుకుంటాము. వీటిని గుప్త నవరాత్రులు అని కూడా అంటారనమాట. అంటే గుప్త నవరాత్రులు అంటే గుప్తంగా అంటే గోప్యంగా చేసుకునే నవరాత్రులు అని అర్థం అనమాట. అలా ఎందుకు అంటారంటే మామూలుగా మనం ఇంట్లో ఏదైనా వ్రతం కానీ పూజ కానీ చేసుకునేటప్పుడు మన దగ్గరి బంధువులను కానీ మిత్రులను కానీ పిలిచి చేసుకుంటాం కదా. కానీ ఈ మాఘశ్యామల వ్రతానికి కేవలం కుటుంబ సభ్యులు మాత్రమే గోప్యంగా చేసుకుంటారనమాట. మరి ఈ గోప్యంగా చేసుకునే వ్రతం కదండి, మరి ఏ సమయంలో చేసుకుంటారు అని మీకైతే అనుమానం రావచ్చు. ఇది సాయం సంధ్యా సమయంలో ఆరున్నర ఏడు మధ్య కాలంలో అయితే గనక ఈ నవరాత్రి పూజను అయితే గనక నిర్వహిస్తారు. సరేనండి, పూజ చేసుకోవడం వరకు అయితే బాగానే ఉంది. మరి ఇంతకీ ఈ పూజ ఆరాధనలో ఏ దేవతనైతే గనక పూజిస్తారు, ఏ దేవతని ఏ ఏ రూపాల్లో మనం కొలవాలండి అని అనుమానం రావచ్చు. దానికి ఈ నవరాత్రుల్లో అంటే ఈ మాఘశ్యామల నవరాత్రుల్లో మన ఆది పరాశక్తి అయినటువంటి దుర్గమ్మను తొమ్మిది రూపాల్లో నవదుర్గలుగా అలంకరించి భక్తి శ్రద్ధలతో అయితే గనక పూజిస్తారనమాట. ఇంట్లో చాలా మంది కూడా ఫోటో పెట్టుకొని అట్లాగే విగ్రహాన్ని పెట్టుకొని పూజలు చేస్తూ ఉంటారు కదా. మరి విగ్రహం పెట్టుకునేవారు అమ్మవారికి ఏ అలంకరణ చీరలు కట్టాలి, ఏ విధంగా అలంకరించాలి అని అనుకుంటారు కదా. అమ్మవారికి ఏ అలంకరణలో ఉన్నా ఏ రూపంలో ఉన్నా కూడా ఆవిడ ఎంతో ప్రీతిగా ఇష్టపడే రంగు వచ్చేసి ఎరుపు రంగు అండి. ఎరుపు పచ్చ అంటే అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. అమ్మవారిని అయితే కనుక ఎరుపు రంగు వస్త్రంలో కనుక అలంకరించి మనమైతే ఈ పూజ చేసుకోవచ్చు. అలాగే పూజ చేసుకోవాలని సంకల్పించిన వారు కూడా ఎరుపు లేదా పచ్చ రంగు వస్త్రాలు ధరించి అయితే గనక పూజ చేసుకోవచ్చు. అసలు ఈ మాఘశ్యామల వ్రతాలు ఏంటండి, నవరాత్రులు ఏంటండి, అసలు ఎన్ని రకాలు ఉన్నాయి, వాటిని వివరించండి అని గనక అడిగితే గనక, అయితే మన సంవత్సర కాలంలో మనం ప్రత్యేకించి అమ్మవారిని పూజిస్తూ నాలుగు నవరాత్రి పూజలను అయితే గనక మనం చేసుకుంటాం కదా. వాటిలో మాఘమాసంలో చేసుకునే శ్యామలాదేవి నవరాత్రులు, ఆశ్వీజ మాసంలో చేసుకునే శారదా నవరాత్రులు, ఆషాఢ మాసంలో చేసుకునే వారాహి నవరాత్రులు, అలాగే చైత్ర మాసంలో చేసుకునే వసంత నవరాత్రులు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనవి అన్నమాట. మరి అమ్మవారి అసలు ఈవిడ ఎవరు, ఈ శ్యామలాదేవి ఎవరండి, ఎలా ఆవిర్భవించింది అన్న సందేహం గనక మనలో తలెత్తవచ్చు కదా. అసలు శ్యామలాదేవి అనే ఆవిడ లలితాదేవి అంటే పూర్వము భండాసురుడు అనే రాక్షుని సంహారం కోసం ఆదిపరాశక్తి లలితాదేవి రూపంలో అయితే గనక అవతరించిన విషయం మనకు తెలుసు కదా.
ఆ తల్లి లలితాదేవి బ్రహ్మాది దేవతలను సృష్టించే క్రమంలో శ్యామలాదేవిని కూడా సృష్టించిందట. సృష్టించడమే కాకుండా ఆవిడ్ని ప్రధానమంత్రిగా అయితే కనుక నియమించారంట. అందుకే శ్యామలాదేవిని మంత్రిని దేవి అని, మాతంగి దేవి అని కూడా పిలుస్తారనమాట. మరి ఈ నవరాత్రుల్లో ఏ ఏ రోజు ఏ అలంకరణలో చేసుకోవాలండి అని అడిగితే, ఒకటవ రోజు జనవరి ముప్పై గురువారం మాఘశుద్ధ పాడ్యమి రోజు అమ్మవారు మనకి లఘుశ్యామలగా అయితే కనుక దర్శనమిస్తారనమాట. చూడడానికి నిండుగా ఎంతో తేజోవంతంగా అయితే ఉంటారనమాట. ఈ అమ్మవారిని మనం కుంకుమార్చనతో కనుక పూజిస్తే గనక అమ్మవారి కృపకైతే కనుక పాత్రలు కాగలం. అలాగే రెండవ రోజు జనవరి ముప్పై ఒకటి శుక్రవారం మాఘశుద్ధ విదే రోజు అనమాట. అమ్మవారు మనకి వాగ్వాదిని శ్యామలగా అయితే దర్శనమిస్తారనమాట. అమ్మవారి పూజ కొరకు భక్తి స్తోత్రాలు, భక్తి నామాలతో కనుక మనం అమ్మవారిని పూజిస్తే అమ్మవారి కృపకైతే కనుక పాత్రలు కాగలం. అలాగే మూడవ రోజు ఫిబ్రవరి ఒకటి శనివారం మాఘశుద్ధ తదియ రోజు అమ్మవారు మనకి నకుల శ్యామలుగా అయితే కనుక దర్శనమిస్తారనమాట. అమ్మవారిని భక్తి స్తోత్రాలతో కనుక మనం అర్చన చేస్తే అమ్మవారి కృపకైతే కనుక మన పాత్రలు కాగలం. అలాగే నాలుగవ రోజు ఫిబ్రవరి రెండు ఆదివారం మాఘశుద్ధ చవితి రోజు అమ్మవారు హాసంతి శ్యామలుగా అయితే మనకు దర్శనమిస్తారనమాట. ఈ అలంకరణలో ఉన్నట్టు అమ్మవారిని దేవీ పారాయణతో కనుక పూజిస్తే మంచి సత్ఫలితాలను అయితే కనుక పొందగలుగుతాం. అలాగే ఐదవ రోజు ఫిబ్రవరి మూడు సోమవారం మాఘశుద్ధ పంచమి అనమాట. ఈ రోజు అమ్మవారు సర్వసిద్ధి మాతంగిగా సర్వ సకల ఐశ్వర్యాలను మనకి ప్రసాదించే తల్లిగా మనకైతే దర్శనమిస్తారనమాట. ఈ సర్వసిద్ధి మాతంగి అమ్మవారిని లక్ష్మీ పూజతో స్తోత్రాలతో అయితే కనుక మనం స్తుతిస్తే మంచి ఫలితాలను అయితే పొందవచ్చు అనమాట. అలాగే ఆరవ రోజు ఫిబ్రవరి నాలుగు మంగళవారం మాఘశుద్ధ షష్ఠి అనమాట. ఈ రోజు వాస్యమాతంగిగా అమ్మవారు అయితే కనుక మనకు దర్శనమిస్తారనమాట. అమ్మవారికి అనేక రకాల దీపాలు, పుష్పాలు మనకి తోచిన విధంగా అమ్మవారికి అర్చన చేయడం ద్వారా అమ్మవారి కృపకైతే పాత్రలు కాగలం. అలాగే ఏడవ రోజు ఫిబ్రవరి ఐదు బుధవారం మాఘశుద్ధ సప్తమి అనమాట. ఈ రోజు అమ్మవారు సారికా శ్యామలుగా అయితే కనుక మనకు దర్శనమిస్తారనమాట. సారికా శ్యామలుగా అమ్మవారిని వేద మంత్రాలతో కుంకుమార్చనతో కనుక మనం పూజ చేయాలన్నమాట. అలా పూజ చేయటం వల్ల అమ్మవారి కృపకైతే మనకు పాత్రలు కాగలం. అలాగే ఎనిమిదవ రోజు ఫిబ్రవరి ఆరు గురువారం మాఘశుద్ధ అష్టమి అండి. ఆ రోజు అమ్మవారు సుఖశ్యామలుగా అయితే కనుక మనకు దర్శనమిస్తారు. సుఖశ్యామలుగా అమ్మవారిని దేవీ స్తోత్రాలతో అయితే కనుక ఆరాధిస్తే మంచి సత్ఫలితాలను అయితే కనుక మనం పొందవచ్చు. అలాగే ఆఖరిగా చివరి రోజు తొమ్మిదవ రోజు ఫిబ్రవరి ఏడు శుక్రవారం అనమాట. మాఘశుద్ధ నవమి రోజు అమ్మవారు రాజశ్యామలగా అయితే కనుక మనకు దర్శనమిస్తారండి. నిండుగా అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించే తల్లిగా అయితే కనుక మనం అమ్మవారిని అయితే కనుక దర్శనం చేసుకోవచ్చు. ఈ రోజున అమ్మవారిని దేవి స్తోత్రాలతో, నామాలతో పారాయణ చేసుకోవడం వల్ల మన ఇంట అష్ట ఐశ్వర్యాలు, సుఖశాంతులు కలుగుతాయని అయితే కనుక అందరూ నమ్ముతారు. అలాగే పురాణాలు కూడా చెప్తున్నాయన్నమాట. అయితే అమ్మవారు మరి పూజ చేసుకుంటాం కదండి, మరి అమ్మవారికి నైవేద్యంగా ఏం ప్రసాదం సమర్పించాలి అని కానీ అడిగితే, అమ్మవారు శ్యామలగా మనకు దర్శనమిస్తుంది కనుక ఆవిడికి పాయసాన్నం అంటే ఎంతో ప్రీతిపాత్రమైందంట. అందుకని అమ్మవారికి పాయసాన్ని అయితే కనుక నైవేద్యంగా అయితే కనుక మనం నివేదించాలి. మరి ఈ అమ్మవారిని ఈ రూపాల్లో నవదుర్గలుగా కొలుచుకోవటం వల్ల ఏ ఏ ప్రయోజనాలు కలుగుతాయి అంటే, ముఖ్యంగా శ్యామలాదేవిగా అమ్మవారిని పూజించడం వల్ల ఉద్యోగంలో, వ్యాపారంలో చాలా అభివృద్ధి అయితే కలుగుతుందండి. అలాగే ఐశ్వర్యం సిద్ధిస్తుంది, ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయి. ముఖ్యంగా పెళ్లి కాని వారు ఎవరైతే ఉన్నారో వారికి వివాహం జరగడానికి మాత్రం ఈ నవరాత్రుల పూజ అనేది బాగా ఉపయోగకరం అని చెప్పాలి. అలాగే ఈ తొమ్మిది రోజులు మాతంగి స్తోత్రాలు, నామాలు, అష్టోత్తర శతనామాలతో నిష్టగా నియమంతో అమ్మవారి కుంకుమార్చనతో అమ్మవారిని పూజ చేసుకోవడం వల్ల ఎంతో మేలు కలుగుతుందన్నమాట. ఈ విధంగా భక్తితో నిష్టతో కనుక ఈ నవరాత్రులు చేస్తే సకల శుభాలు లభిస్తాయని పురాణాలు అయితే తెలియచేస్తున్నాయి. ఈ విధంగా అయితే కనుక నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే కనుక మీకైతే కనుక అందజేయగలిగాను.
మన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో పెట్టుకోండి. మన డైలీ పెట్టే అప్డేట్స్ అన్నీ కూడా మీకు రెగ్యులర్గా వచ్చేస్తాయి అనమాట. మరి ఒక వీడియోతో మరి ఒక యూస్ఫుల్ కంటెంట్తో అయితే మిమ్మల్ని కలుస్తానండి. ఓం శ్రీ మాత్రే నమః.